అరే శ్రీనుగా, రా రా రా, ఏమన్నారా? Good morning. ఏదో వాకింగ్ పోదామని చెప్పేసి పొద్దున్నే ఏదో బుక్ పట్టుకొని కూర్చుంటున్నారా? ఏం లేదురా, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు చూస్తున్నా. ఏమున్నది, ప్రతి సంవత్సరం బడ్జెట్ వస్తుంది, ఎంతో తగ్గిద్దో ఏందో అని చెప్పేసి ఆ శాలరీలో ఎంత ట్యాక్స్ కట్టాలని చెప్పేసి గుండెలు కర్రలు ఆడిపోతా ఉన్నాయి. ఈ లెక్కలు చూస్తేనేమో అర్థం కావు. ఆ సీఏ దగ్గరకు పోతాను, అది పోయిన తర్వాత అదేదో లెక్క చేస్తుంది, ఎంత పడుతుంది సార్ అంటాడు. సరే అక్కడ నుంచి అది తీసుకుని వచ్చి ఆఫీసర్ సబ్మిట్ చేస్తాం, ఆ ట్యాక్స్ కట్ అవుతా ఉంది. ట్యాక్స్ ఎందుకు కట్ అవుతుంది, ఏంది, ఎంత కట్ అవుతుంది, అసలు మనకు రిబేట్ ఎంత వస్తుందో కూడా అర్థం కావట్లేదు. అదే లెక్కలు తలమునకలు అయిపోతాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓహో, IT లెక్కలు చేస్తున్నావా, దానికోసం ఎందుకురా అంత తల బాదుకోవడం. నిన్నే Best and Bads ఛానల్లో IT లెక్కలు ఎలా చేయాలంటే క్లియర్ ఇన్ఫర్మేషన్, అంత క్లారిటీ ఉందంటే అసలు నేను కూడా నాకు కూడా కొంత కన్ఫ్యూజన్ ఉండేది, ఆ కన్ఫ్యూజన్ మొత్తం తీరిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మన ఇంట్లోకి వెళ్ళి కంప్యూటర్ ఆన్ చేయి, ఆ Best and Bads channel ఏం చెప్పారో చూసి దాన్ని బట్టి మనం ట్యాక్స్ ఎంత పడుతుంది అనేది కూడా డిసైడ్ అయిపోవచ్చు. దానికోసం ఎందుకు ముందైతే వాకింగ్కి వెళ్దాం. ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలో వివరించడానికి ప్రయత్నిస్తాను. అయితే మనకి ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక బడ్జెట్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు ముఖ్యంగా వేతన జీవులో ఎదురు చూపులు ఎలా ఉంటాయనంటే, మనం ప్రతి నెల సంపాదించే దాంట్లో ఏమన్నా మనం సేవింగ్ చేసుకున్నప్పుడు మనకు అవి ఏమన్నా ఉపయోగపడుతుందా లేదా, ఈ బడ్జెట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ పే చేయడం అనేది మనకి ఏమన్నా తగ్గుతుందా అనేది వేతన జీవుల యొక్క ఆరాటం. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఒక దేశ యొక్క భవిష్యత్తు ఎవరైతే పన్నులు కడతారో ఈ దేశ ప్రజలు, ఆ పన్నుల మీదే దేశ భవిష్యత్తు, దేశ ఆర్థిక పురోగతి ఆధారపడి ఉంటుంది అనేది కూడా గమనించాలి. సో ఇక్కడ మనం ఏం చేద్దామని అంటే two thousand twenty four twenty five కి ఓ వరకు Old regime అనేది ఒకటి ఉంది. Two thousand twenty four twenty five కి బడ్జెట్ లో నిర్మలా సీతారామన్ గారు ఏం చేశారంటే కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టి అందులో వేతన జీవుల కోసం New regime అనేది ఒక తీసుకొచ్చారు. Two thousand twenty four twenty five కి Old regime, అదే విధంగా two thousand twenty four twenty five కి New regime ఎలా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వాటి మధ్య డిఫరెన్స్ ఏంది అంటే ఏది ఉద్యోగస్తులకు బెనిఫిట్ అనేది కూడా తెలియజేస్తాను. అదే విధంగా ఫిబ్రవరిలో two thousand twenty five twenty six financial year సంబంధించి ఒక బడ్జెట్ రిలీజ్ జరిగింది. దాంట్లో ట్వెల్వ్ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్ అన్నారు. ఆ ట్వెల్వ్ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్ అనేది ఏ విధంగా ఉద్యోగస్తులకు ఉపయోగపడుతుంది, లేదా సామాన్య ప్రజలు అంటే చిన్న చిన్న బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, వాళ్ళు ఏ స్లాబ్ కిందకు వస్తే ఎంతవరకు వాళ్ళు ట్యాక్స్ పే చేయాలనేది కూడా ఈ వీడియో ద్వారా తెలిపే ప్రయత్నం చేస్తాను. సో ఈ తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. సో ఇప్పుడు మనం income tax two thousand twenty four twenty five లో Old regime గురించి తెలుసుకుందాం. Let's watch it. Income tax old regime two thousand twenty four twenty five. ఇప్పుడు ఉద్యోగస్తుల యొక్క gross salary twelve lakh seventy five thousand one rupee ఉందనుకోండి. సో యాక్చువల్ హెచ్ఆర్ఏ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి హౌస్ రెంట్ ఎలిమెంట్స్ అంటారు. యాక్చువల్ హెచ్ఆర్ఏ అనేది ఇరవై వేలు ఉండొచ్చు, ముప్పై వేలు ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, లక్ష ఇరవై వేలు ఉండొచ్చు. సో రౌండ్ ఫిగర్ గా తీసుకుంటే క్యాల్కులేషన్ కి ఈజీగా ఉంటుందని చెప్పేసి యాక్చువల్ హెచ్ఆర్ఏ అనేది వన్ ల్యాక్ తీసుకున్నాను. సో ఈ గ్రాస్ శాలరీ నుంచి యాక్చువల్ హెచ్ఆర్ఏ ని మనం డిడక్ట్ చేయాలి. అంటే మన గవర్నమెంట్ ఇచ్చిన రిబేట్ అన్నమాట ఇది. So twelve lakh seventy five thousand one rupee నుంచి వన్ ల్యాక్ తీసేస్తే టోటల్ వచ్చేసి eleven lakh seventy five thousand one rupee అనేది ఉన్నది. సో ఇక్కడ గవర్నమెంట్ అనేది స్టాండర్డ్ డిడక్షన్ కింద ఒక ఫిఫ్టీ థౌసండ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఆ ఫిఫ్టీ థౌసండ్ కూడా మనం ఈ గ్రాస్ శాలరీలో నుంచి డిడక్ట్ చేయాల్సి ఉంటుంది. సో అది మనం డిడక్ట్ చేసినట్టయితే ఇక్కడ టోటల్ ఇన్కమ్ వచ్చేసి eleven lakh twenty five thousand one rupee. One రూపీని ఎందుకు క్యాల్కులేట్ చేయాల్సి వచ్చింది అంటే అది నెక్స్ట్ నేను వివరిస్తాను. సో ఇప్పుడు టోటల్ శాలరీ వచ్చేసి eleven lakh twenty five thousand one rupee. So ఇక్కడ government eighty C, eighty C C, eighty C C D కింద మనకు ఒక లక్ష యాభై వేల వరకు సేవింగ్స్ అయితే చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చింది. అది పిల్లల ఫీజులు కావచ్చు, లేకపోతే జీపీఎఫ్ కావచ్చు, ఎల్ఐసీలు కావచ్చు, లేదా ఎనీ టర్మ్ పాలసీలు, ఎనీ అనేది సేవింగ్, అవి లక్ష యాభై వేల కంటే ఎక్కువ దాటకూడదు. Only one lakh fifty thousand వరకు. మీరు ఒకవేళ సపోజ్ ఒక త్రీ ల్యాక్స్ సేవింగ్ చేశారనుకోండి, కానీ క్యాల్కులేషన్ లో మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే తీసేయాల్సి ఉంటుంది. మనకు total taxable income nine lakh seventy five thousand one rupee. అయితే ఇది ఏ స్లాబ్ లో ఉంది అనేది ఒకసారి మనం చూసినట్టయితే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు no tax, two lakh fifty thousand one rupee నుండి ఫైవ్ ల్యాక్ వరకు five percent, five lakh one rupee నుండి టెన్ ల్యాక్ వరకు ట్వంటీ పర్సెంట్ అనేది మనకు ట్యాక్సిబుల్ ఇన్కమ్. సో ఇప్పుడు మనం ఏ స్లాబ్ లో ఉన్నాము అంటే five lakh one rupee to ten lakh పరిధిలో ఉన్నాము. సో అది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలనేది ఇక్కడ స్క్రీన్ మీద చూడండి. So up to two lakh fifty thousand వరకు no tax. So nine lakh seventy five thousand one rupee no tax కాబట్టి ఇక్కడ జీరో, అంటే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకే నో ట్యాక్స్ కాబట్టి దీన్ని జీరో. అప్పుడు ఈ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మనం ఏం చేయాలి, ఈ వచ్చిన ట్యాక్సిబుల్ ఇన్కమ్ లో నుంచి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ని డిడక్ట్ చేయాలి. ఈ డిడక్ట్ చేసిన తర్వాత చూడండి seven lakh twenty five thousand one rupee అయితే మిగిలింది. ఈ మిగిలిన దానికే మనం ట్యాక్స్ వేయాలి కాబట్టి ఈ మిగిలిన దానిలో ఇప్పుడు ఇక్కడ మనకు స్లాబ్ ఏమి ఇచ్చాడంటే two lakh fifty thousand one rupee to five lakh వరకు ఇచ్చాడు. సో మనం already two lakh fifty thousand తీస్తాం కాబట్టి ఈ ఫైవ్ ల్యాక్ లో ఇంకా ఎంత మిగిలింది, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే మిగిలింది. కాబట్టి ఆ two lakh fifty thousand into five percent మనం క్యాల్కులేట్ చేసినట్టయితే మనం కట్టాల్సిన ట్యాక్స్ వచ్చేసి ఈ స్లాబ్ వరకు twelve thousand five hundred rupees. So ఇక్కడ పైన టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ తీస్తాము, ఇక్కడ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, మొత్తం టోటల్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్. అంటే ఈ ఫైవ్ ల్యాక్స్ స్లాబ్ వరకు ఫైవ్ ల్యాక్స్ మనం డిడక్ట్ చేసాము. ఇక్కడ two lakh fifty thousand plus ఇక్కడ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మొత్తం ఫైవ్ ల్యాక్స్ వరకు మనం డిడక్ట్ చేసాం కాబట్టి ఈ స్లాబ్ వరకు మనకు twelve thousand five hundred rupees అయితే ట్యాక్స్. సో ఈ seven lakh twenty five thousand one rupee నుంచి ఇవి డిడక్ట్ చేసినప్పుడు మనకు four lakh seventy five thousand one rupee మిగులుతుంది. అంటే ఇక్కడ five lakh one rupee to ten lakh వరకు, అంటే మనం ఆల్రెడీ ఇక్కడ ఫైవ్ ల్యాక్, ఇక్కడ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఇక్కడ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, అంటే మొత్తం ఫైవ్ ల్యాక్ తీసాము. ఇంకెంత మిగిలింది, టెన్ ల్యాక్స్, ఫైవ్ ల్యాక్స్ మిగిలింది. ఆ ఫైవ్ ల్యాక్స్ లో మనం శాలరీలో four lakh seventy five thousand one rupee మాత్రమే మిగిలింది. కాబట్టి దానికి ఆ four lakh seventy five thousand one rupee into twenty percent calculate చేసినట్టయితే నైన్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మనకు ట్యాక్స్ పడుతుంది, అంటే ఈ స్లాబ్ లో. సో ఇక్కడ ఫైవ్ ల్యాక్స్, ఇక్కడ ఇక్కడ చూడండి five lakh one rupee to ten lakh అంటే five lakh one rupee to ten టెన్ ల్యాక్ వరకు స్లాబ్ కాబట్టి ఇక్కడ మనకు ఫైవ్ ల్యాక్ లేదు. ఇక్కడ తీసిన మనకున్న బడ్జెట్ ఇక్కడికే మిగిలిపోయింది. సో మనం ఇక్కడ వరకే క్యాలిక్యులేట్ చేసుకుంటాం. This is not in the slab. So మనం ఈ ఫైవ్ ల్యాక్స్ తీసేయాల్సిన అవసరం లేదు. టూ ల్యాక్స్ వరకు మనం అప్ టు, అంటే హోమ్ లోన్ ఇంట్రెస్ట్ మాత్రమే మనం చూపించాలి. అది కూడా టూ ల్యాక్స్ వరకు. లో మినిమం, మ్యాక్స్ మినిమం వచ్చేసి ఎంతైనా ఉంటుంది. మాక్సిమం వచ్చేసి టూ ల్యాక్స్. మనం ఈ త్రీ ల్యాక్స్ వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. ఆ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కూడా క్యాలిక్యులేట్ చేసి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి ట్యాక్సిబుల్ ఇన్కమ్ కాబట్టి ఆ, మళ్ళీ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కూడా మనం ఇక్కడ డిడక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఇక్కడ two lakh fifty thousand, maximum five lakhs ఈ స్లాబ్ కింద తీసేసినట్టయితే నెక్స్ట్ వచ్చేసి మనకి తీసేసాం కాబట్టి ఈ త్రీ ల్యాక్స్ అంటే సిక్స్ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ తీసేస్తే మనం ఇంకా త్రీ ల్యాక్స్ ఉంటుంది కాబట్టి దానికి ఫైవ్ పర్సెంట్. సో టోటల్ గా త్రీ ప్లస్ త్రీ సిక్స్ కాబట్టి ఇక్కడ సిక్స్ ల్యాక్స్ తీసేసాము. ఈ నైన్ ల్యాక్స్ లో నుంచి త్రీ సిక్స్ ల్యాక్స్.
అది ఎంతవరకు జీరో ట్యాక్స్ అని చెప్తున్నారు, అది నిజమా కాదా అనేది మనం క్యాల్కులేట్ ద్వారా మ్, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, చాలా మంది న్యూస్ లో డిబేట్స్ అయితే పాల్గొని కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఇచ్చారు. ఎంప్లాయీస్ కి ఈ two thousand twenty five twenty six ఏ విధంగా కలిసి వస్తుందా లేదా, మరి ఆ ట్యాక్స్ ఎంత వేరియేషన్ ఉంది అనేది ఇక్కడ మనం పర్టికులర్ గా తెలుసుకుందాం. So income tax new regime two thousand twenty five twenty twenty six. So ఇక్కడ కూడా గ్రాస్ సాలరీని మనం twelve lakh seventy five thousand one రూపీగా తీసుకున్నాము. ఇక్కడ తీసుకున్నట్టయితే, ఎందుకనంటే మనకు ఆ వేరియేషన్ తెలవాలంటే సేమ్ సాలరీస్ తీసుకోవాలి. సో ఇక్కడ standard deduction seventy five thousand. మన గతంలో two thousand twenty four twenty five old regime లో ఫిఫ్టీ థౌసండ్ స్టాండర్డ్ డిడక్షన్ ఉంది. అదే విధంగా new regime two thousand twenty four twenty five లో ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే మనకు స్టాండర్డ్ డిడక్షన్ ఉంది. కానీ ఇక్కడ standard deduction seventy five thousand rupees పెంచారు. సో ఇప్పుడు twelve lakh seventy five thousand one రూపీలో నుండి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ని మనం డిడక్ట్ చేసినట్టయితే taxable income twelve lakh one rupee. So ఈ వన్ రూపీ అనేది ఫస్ట్ లో నేను చెప్తానన్నాను. ఆ వన్ రూపీ అనేది ఎందుకు అనేది ఈ ఎంటైర్ ఈ వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్తాను. టోటల్ ట్యాక్సబుల్ ఇన్కమ్ వచ్చేసి twelve lakh one rupee. So ఇక్కడ స్లాబ్స్ కూడా మారినాయి. అంత ముందు మనకు స్లాబ్స్ వచ్చేసి two lakh fifty thousand to five lakh ఉండేది, five lakh to ten lakh ఇట్లా ఉంది. తర్వాత వచ్చేసి త్రీ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్.
మనం హోమ్ లోన్ డిడక్షన్ కనుక చూసుకుంటే seventy seven thousand five hundred rupees పడుతుంది. అంటే అదర్ సేవింగ్స్ ఉంటే ఎయిటీసీ కింద వచ్చే ఎయిటీసీసీ, ఎయిటీసీసీ కింద వచ్చే సేవింగ్స్ కాకుండా other other savings, other deductions ఉంటే మాత్రం, అంటే అదర్ ఎక్స్పెన్సెస్ అంటాం, అదర్ ఎక్స్పెన్సెస్ ఉంటే మాత్రం వాటిని మనం క్యాల్కులేట్ చేసినట్టయితే seventy seven thousand five hundred. అదే విధంగా New regime లో అదే విధంగా two thousand twenty four twenty five new regime తీసుకున్నట్టయితే మనకు నైన్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ట్యాక్స్ అయితే పడుతుంది. సో ఇప్పుడు ఈ two thousand twenty five twenty six మనం చేసిన calculation sixty thousand rupees only మనం ట్యాక్స్. అంటే ఈ two thousand twenty five twenty six Nirmala Sitharaman గారు ప్రవేశపెట్టిన budget two thousand twenty five twenty six అద్భుతమైన ట్యాక్స్ ఉద్యోగస్తులకు ఊరట కలిగించిందనే చెప్పాలి. అదేవిధంగా ఇందాక చెప్పుకున్నట్టు ఈ వన్ రూపీ అనేది ఎందుకు ఉంచామంటే ఇక్కడ ఈ New regime లో twelve lakh seventy five thousand one rupee one rupee ఉండబట్టి మనం సిక్స్టీ థౌసండ్ రూపీస్ ట్యాక్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక ఈ వన్ రూపీ కనుక లేకుండా ఉండుంటే, అంటే ఈ వన్ రూపీ నుంచి మనకి ఎంత ఫైన్ ఉన్నా మనం ఈ ఈ స్లాబుల్లోకి వచ్చేస్తాం. అదే కనుక ఈ వన్ రూపీ కనుక లేకుండా ఉంటే ఈ twelve lakh seventy five thousand rupees కి మనకి స్టాండర్డ్ డిడక్షన్ కింద సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ తీసేస్తే only taxable income twelve lakh కాబట్టి అప్ టు ట్వెల్వ్ ల్యాక్ వరకు జీరో ట్యాక్స్. సో ఈ వన్ రూపీ కనుక లేకుండా ఉంటే మనం జీరో ట్యాక్స్ పరిధిలోకి వస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే.